ఎన్నికల ముంగిట జనసేన అధినేత పవన్ రిజర్వేషన్ల వ్యవహారంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ముస్లిం కాపులకు రిజర్వేషన్లు అవసరం లేదంటూ తేల్చి చెప్పారు. కాపు ఓట్ల కోసం అర్రులు చాచే పవన్ వారికి అవసరమైన రిజర్వేషన్లపై ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోతున్నారంటూ ఆ వర్గ ప్రజలే మండిపడుతున్నారు. మరికొన్ని గంటల్లో పోలింగ్ పెట్టుకుని కీలకమైన రిజర్వేషన్ల తేనె తుట్టను జనసేన అధినేత పవన్ కదిపారు. అత్యంత ప్రాధాన్యత కలిగిన కాపు ముస్లిం వర్గాలకు రిజర్వేషన్ అవసరం లేదంటూ ఆయన మనసులోని ఆలోచనను కుండబద్దలు కొట్టారు. దీంతో కాపులంతా రగిలిపోతున్నారు. పవన్ కళ్యాణ్కు రాజకీయాలు తెలుసా, అసలు ఏం మాట్లాడుతున్నాడని ఆయన సామాజిక వర్గం నేతలే మండిపడుతున్నారు. ఇన్నాళ్ళు కాపుల కోసం కాపు కాస్తానని నోటికాడిది కాస్త తీస్తా అంటున్నాడని, ఇలాగైతే పవన్ పిఠాపురంలో కూడా గెలవడని చెబుతున్నారు. ఇక మరోవైపు ముస్లింలకు కూడా రిజర్వేషన్లు ఎందుకంటూ సంచలన వ్యాఖ్యలు చేయడంతో స్టేట్ వైడ్ జనసేనకు బీభత్సంగా బ్యాడ్ టాక్ వస్తోంది. కూటమిలో ఉండి ఇలా కులాల కురుక్షేత్రం చేస్తున్నాడేంటని చంద్రబాబు కూడా తలపట్టుకున్నారట. పవన్ కు ఇంకా రాజకీయాలు అబ్బలేదని నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ తన అజ్ఞానాన్ని బయట పెట్టుకోవడమే కాకుండా పోలింగ్ దగ్గర పడుతున్న టైంలో ఇలా మాట్లాడడం ఏంటని ఆల్రెడీ క్లాస్ కూడా పీకారట. ఇప్పటికే ఇమేజ్ను ఎలా పెంచుకోవాలని తలబద్దలు కొట్టుకుంటుంటే ఆయన వల్ల ఉన్న పరువు కూడా బజారున పడుతోందని తమ్ముళ్లతో చంద్రబాబు వాపోతున్నారట. ఓవైపు సీఎం జగన్ ముస్లింలకు ఖచ్చితంగా నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండాలని పట్టుబడుతుంటే పవన్ మాత్రం మోదీకి తలొగ్గి ఆయనకు వంత పాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల్లో భీమవరం గాజువాక నుంచి బరిలో నిలిచి బొక్కబోర్లా పడ్డ పవన్ ఈసారి పొత్తులలో భాగంగా పిఠాపురంలో ఓ మహిళతో ఫైట్ చేయబోతున్నారు. పిఠాపురంలో దాదాపు తొంభై వేలకు పైగా కాపు ఓటర్లు ఉంటారు. అందుకే ఇక్కడ నుంచి ఆయన బరిలో నిలిచారు. అయితే కాపులు ఎప్పటి నుంచో తమకు రిజర్వేషన్లు కావాలంటూ బలంగా పట్టుబడుతున్నారు. ఇదే అంశంపై తాజాగా ఓ జాతీయ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ మాట్లాడుతూ ముస్లిం కాపులకు రిజర్వేషన్లు అవసరం లేదంటూ తేల్చి పడేశారు. వారికి నైపుణ్యాలు అందించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటూ ఉచిత సలహాలు ఇచ్చారు. దీంతో ఎన్నికల్లో తమ తడాఖా ఏంటో చూపిస్తామంటున్నారు ఆ వర్గ ప్రజలు. ఏంటి పవను, తెలియకపోతే తెలియనట్లు ఉండాలి, కానీ ఇలా ఏది పడితే అది మాట్లాడితే ఓట్లు రాలవు నాయన. ముందు నీ పిఠాపురంలో నీ పీఠానికి ఎసరొచ్చేలా ఉంది, కాస్త చూసుకోమంటున్నారు పిఠాపురం కాపు ఓటర్లు.
Please subscribe Dot News.